మన Varahi silks grand festive celebrations. ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. సో బేసికల్లీ స్టాక్ మార్కెట్పై ఆసక్తి ఉన్నవారు, అవగాహన ఉన్న వారికి ఈ వీడియో అనమాట. So what is Nifty and next week Nifty levels ఎలా ఉండబోతున్నాయి, నిఫ్టీపై మనం ఇప్పుడు ట్రెండింగ్లో ఉందా, మనం హోప్స్ పెట్టుకోవచ్చా, రిస్క్లో ఉందా, అసలు ఏ ఏ అంశాలు నిఫ్టీని ప్రభావితం చేయబోతున్నాయి, ఇలాంటి అంశాలన్నీ కొంచెం డీప్గా మాట్లాడుకుందాం. నాతో పాటు the senior most stock market trainer AS Chakravarthy గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే,
నమస్తే దర్శన్ గారు.
బాగున్నారా సార్?
ఫైన్ దర్శన్ గారు.
Yeah
first of all మీకు మీ iDream ఛానల్కి ఓసారి అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ మనం కార్యక్రమం ప్రారంభిద్దాం.
yeah sir.
మీరు అడిగిన ప్రశ్న నాకు అర్థమైంది దర్శన్ గారు. సో రేపు 5వ తారీఖు నుంచి జనవరి 5వ తారీఖు 2026తో ప్రారంభమయ్యేటువంటి వారానికి నిఫ్టీ లెవెల్స్ ఎలా ఉండబోతున్నాయి, తర్వాత అసలు నిఫ్టీని ప్రభావితం చేసే అంశాలు ఏంటి, నిఫ్టీ అప్వర్డ్ తీసుకుంటుందా, ఎలా ఉండబోతుంది, అసలు నిఫ్టీ ట్రెండ్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది మీరు అడిగారు. దాని గురించి మనం చక్కగా డిస్కస్ చేద్దాం. దర్శన్ గారు, first of all next week వచ్చేసరికి నిఫ్టీని ప్రభావితం చేసే అంశాలు అతి ముఖ్యమైన అంశము 2025-26 financial year quarter 3 results రాబోతున్నాయి. దాని స్పెక్యులేషన్స్ ఉంటాయి మీకు. ఎందుకంటే మీకు ఈ నెల జనవరి 12వ తారీఖు టీసీఎస్ రిజల్ట్స్ స్టార్ట్ అవుతుంది. 14వ తారీఖు జనవరి 14 ఇన్ఫోసిస్ రిజల్ట్స్ వస్తున్నాయి. సో అక్కడి నుంచి ఈ రిజల్ట్స్ అంటే క్వార్టర్ 3 Q3 results మీద ఎస్టిమేషన్స్ బేస్ చేసుకొని స్పెక్యులేషన్ స్టార్ట్ అవుతాయి. వాటిని బేస్ చేసుకొని నిఫ్టీ కదలికలు ఉంటాయి. అదొకటి ఫస్ట్ పాయింట్. రెండోది వచ్చేసరికి అతి ముఖ్యమైన ప్రభావితం చేయబోయే రెండో అంశం వచ్చేసరికి ఎఫ్ఐఎస్ డిఐఎస్ యాక్టివిటీ ఎలా ఉండబోతుంది. మీరు గత 3-4 నెలల నుంచి గమనించినట్టయితే ఎఫ్ఐల మటుకు కొంత సెల్లింగ్లోనే ఉన్నారు, నెట్ సెల్లింగ్లోనే ఉన్నారు. బట్ డిఎస్ఎస్ డిఐఎల్ మటుకు అంటే డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ మటుకు, ఎఫ్ఐఎస్ అంటే foreign institutional investors, DIIs means domestic institutional investors మటుకు అగ్రెసివ్ బైలో ఉన్నారు. పోయిన వారం కూడా మీకు ఎఫ్ఐఎస్ వచ్చేసరికి నెట్ సెల్లర్స్ 4,417 కోట్లకి నెట్ సెల్లర్స్గానే ఉన్నారు. అదేవిధంగా డిఎస్ వచ్చేసరికి మీకు 8,767 crores net బయర్స్గా ఉన్నారు. అంటే ఎఫ్ఐఎస్ నెట్ సెల్లింగ్ని డామినేట్ చేస్తూ డిఐఎస్ అనేవాళ్ళు నెట్ బైలో ఉన్నారు, డామినేటెడ్ నెట్ బయింగ్లో ఉన్నారు, నో డౌట్. అందువల్ల అదొక విషయం ప్రభావితం. నెక్స్ట్ వీక్ కూడా నాకు తెలిసినంత వరకు డిఐఎస్ అనేవాళ్ళు డామినేటెడ్ బయింగ్లోనే ఉంటారు, no doubt, compare to FIs, no doubt. వాళ్ళు ఒకవేళ సెల్లింగ్కి వచ్చినా కూడా వీళ్ళు డామినేటెడ్ బయింగ్లోనే ఉంటారు, అది మనసులో పెట్టుకోండి. అదొకటి ప్రభావితం చేసే అంశం. ఇక మూడవ విషయం వచ్చేసరికి మీకు ఐఐపి డేటాలు గమనించినట్టయితే మీకు నవంబర్ ఐఐపి డేటా అనేది 25 నెలల హై రికార్డ్ చేసి వచ్చింది గ్రోత్ రేట్స్ అనేవి. ఐఐపి అంటే ఇండియా ఇండస్ట్రియల్ ప్రొడక్టివిటీ నెంబర్స్ అంటారు. ఐఐపి డేటా అంటే ఇండియా ఇండస్ట్రియల్ ప్రొడక్టివిటీ డేటా వచ్చేసరికి లాస్ట్ అంటే నవంబర్ మంత్ యొక్క ఐఐపి డేటా ఎలా ఉందంటే, గ్రోత్ ఎలా ఉందంటే 6.75 వచ్చింది. లాస్ట్ 25 ఇయర్స్ కంపేర్ చేసుకుంటే చాలా హై. 25 మంత్స్ హై అంటే not a joke. Okay, clear. అది ఒకటి మంచి ప్రభావం. నెక్స్ట్ డిసెంబరు జనవరిలో కూడా మీకు ఐఐపి డేటాలు పాజిటివ్గా ఉంటాయి. మేబీ మీకు దాని స్పెక్యులేషన్స్ కూడా పాజిటివ్గానే ఉంటాయి. అత్యంత ముఖ్యమైనది ఇంకోటి ఏంటంటే, నేను ఈ వీడియో అనేటువంటిది మొట్టమొదటి నుంచి చెప్తుంది ఏంటంటే, we are going to release all these videos education purpose. అంటే ఈ స్టాక్ మార్కెట్ గురించి తెలుసుకోవాలనుకునే వాళ్ళు, ఎనాలిసిస్ అంటే ఏంటని తెలుసుకోవాలన్న వాళ్ళు కోసం ఈ వీడియో మనం రిలీజ్ చేస్తున్నాం. అంతేగాని మనం చెప్పే విషయాన్ని బేస్ చేసుకొని బై చేయమని కానీ, తర్వాత లేకపోతే షార్ట్ కొట్టమని కానీ మనమే ఎవరికి రికమెండ్ చేయట్లే. ఓన్లీ ఫర్ ఎడ్యుకేషన్ పర్పస్. మీరు ఒకసారి పరిశీలించుకోండి, అబ్జర్వ్ చేయండి, ఇంప్రూవ్ your knowledge అనే బేస్లోనే మనం ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాం. ఎందుకు చెప్తున్నా అంటే మీకు 2026 ఫైనాన్షియల్ ఇయర్లో వచ్చేసరికి, అంటే ఈ వచ్చే ఇయర్లో వచ్చేసరికి మీకు ఏ సెక్టార్లు బాగుంటాయి అంటే నా ఒపీనియన్ అంటే రేపు మార్కెట్ మూవ్ అవుతుంది, అప్వర్డ్లోనే మూవ్ అవుతుంది. ఈ అప్వర్డ్ మూవ్ అయ్యేటప్పుడు ఏ సెక్టార్లు బాగుంటాయి అంటే నా పర్సనల్ ఒపీనియన్లో వచ్చేసరికి హెల్త్ కేర్ సెక్టార్ ఒకటి బాగుంటుంది, అది కాస్త కాన్సన్ట్రేటివ్ చూడవలసిన సెక్టారు. రెండు, రెన్యూవబుల్ ఎనర్జీ సెక్టార్ ఒకటి బాగుంటుంది, అది కూడా చూడదగ్గ సెక్టారే అనుకుంటున్నాను. మూడోది వచ్చేసరికి మీకు IT sector కూడా మంచిగా కరెక్ట్ అయి ఉంది, కాస్త పాజిటివ్గానే ఉండటానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మేబీ బాగుంటాను, దాని కారణాలు దాని తర్వాత వేరే వీడియోలు చెప్తాను. ఎందుకు ఐటీని మళ్ళీ నేను కొంచెం పరిశీలించవచ్చు అని ఎందుకు చెప్తున్నాను అనేది ఒకసారి సపరేట్ వీడియోగా మనం చెప్తాం. అది ఎందుకంటే కొంచెం లెంతీ టాపిక్ అవుతుంది, పరిశీలించవచ్చు. IT sector కూడా పరిశీలించవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి డిఫెన్స్ సెక్టార్ ఒకటి. డిఫెన్స్ సెక్టార్ కూడా పరిశీలించదగ్గ సెక్టారే ఈ సంవత్సరంలో. ఈ 2026-27కి ఫైనాన్షియల్ ఇయర్లో మీరు ఈ డిఫెన్స్ సెక్టార్ కూడా పరిశీలించదగ్గది. నెక్స్ట్ స్టీల్ అండ్ సిమెంట్ కూడా పరిశీలించదగ్గ సెక్టార్లు. ఈ సెక్టార్లు అవి కాకుండా మీకు పిఎస్యు బ్యాంకులు వచ్చేసరికి ఎస్బీఐని ఉదాన్ని పరిశీలించమని చెప్తాను. అదేవిధంగా ప్రైవేట్ బ్యాంకులు వచ్చేసరికి ఎస్ బ్యాంకును దాన్ని పరిశీలించమని చెప్తాను. వీటిని మీరు టెక్నికల్గా అంటే ఈ సెక్టార్ కానీ ఈ stocks కానీ మీరు ఫండమెంటల్గా టెక్నికల్గా చూసుకొని మీకు నచ్చితే మీరు లాంగ్ వెళ్ళండి, లేదు షార్ట్ వెళ్ళండి. అంతేగాని నేను మటుకు ఏమి మీరు బై చేయమని కానీ సెల్ చేయమని చెప్పట్లేదు. Only it's an education, purely education purpose video. Okay, పక్కన పెట్టండి. సో ఇప్పుడు ఓవరాల్గా వచ్చేసరికి నిఫ్టీని ప్రభావితం చేయబోయే అంశాలు ఇప్పుడు నేను చెప్పాను. ఒకటి మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను. ఒకటి క్వార్టర్ రిజల్ట్స్ వస్తున్నాయి, క్వార్టర్ 3 రిజల్ట్స్ రాబోతున్నాయి, దాని స్పెక్యులేషన్స్ బేస్ చేసుకుని నిఫ్టీ లెవెల్స్ ఉంటాయి. రెండు వచ్చేసరికి మీకు ఎఫ్ఐఎస్ అండ్ డిఎస్ యాక్టివిటీ ఉంటుంది, అది రెండో పాయింట్గా పెట్టుకోండి. మూడు వచ్చేసరికి మీకు వచ్చేసరికి IIP data positive ఉంటుంది, సెక్టార్ గ్రోత్ రేట్స్ కూడా చాలా బాగుంటాయి. నాలుగు వచ్చేసరికి ఏ సెక్టారు ఏ stocks కూడా ఒకసారి ఈ stocks పరిశీలించుకోండి అని చెప్పాను. ఓకే, పక్కన పెట్టండి. ఇక తర్వాత Next Week వచ్చేసరికి నిఫ్టీ లెవెల్స్ ఎలా ఉంటాయని ఛాన్సెస్ ఉన్నాయి, supports and resistances we are going to discuss. Okay, ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న ఫ్రైడే అంటే మీకు వచ్చేసరికి జనవరి 2వ తారీఖున 2026న నిఫ్టీ ఎక్కడ క్లోజ్ అయిందంటే 26,328 మీద క్లోజ్ అయింది. మళ్ళీ వన్స్ అగైన్ రిపీట్, జనవరి 2వ తారీఖు ఫ్రైడే అంటే ఎస్టర్డే నిఫ్టీ ఎక్కడ క్లోజ్ అయిందంటే 26,325 మీద క్లోజ్ అయింది. మీకు జనవరి 5వ తారీఖు అంటే మండే నుంచి ప్రారంభమయ్యే వారానికి Nifty supports and resistances we are going to discuss. ఓకేనా? మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రెసిస్టెన్సెస్ చెప్పుకొని ఎక్కడ నిరోధం వస్తుంది రెసిస్టెన్స్ అంటే, తర్వాత ఒకవేళ పడుతుంటే ఎక్కడ సపోర్ట్ వస్తుంది, ఓకేనా, మద్దతు వస్తుంది అనేది మనం డిస్కస్ చేద్దాం. మీకు వచ్చేసరికి ఫస్ట్ రెసిస్టెన్స్ చెప్తాం. ఫస్ట్ రెసిస్టెన్స్ వచ్చేసరికి నిఫ్టీ ప్రారంభం మటుకు మండే పాజిటివ్గానే ప్రారంభమవుతుంది, నో డౌట్. మళ్ళీ చెప్తున్నాను, రేపు మండే నిఫ్టీ ప్రారంభం అవడం పాజిటివ్గానే ప్రారంభం అవుతుంది. ఫస్ట్ రెసిస్టెన్స్ ఎక్కడ రావడానికి ఛాన్స్ ఉందంటే నెక్స్ట్ వీక్లో ఫస్ట్ రెసిస్టెన్స్ వచ్చేసరికి 26,405 మీద వస్తుంది. 26,405 అంటే 405 పాయింట్స్ దగ్గర ఫస్ట్ రెసిస్టెన్స్ ఉంది నిఫ్టీకి. ఒకవేళ అక్కడ కొంత కన్సాలిడేట్ అయ్యి it may cross 26,405 కనుక క్రాస్ అయినట్లయితే నిఫ్టీ కనుక సక్సెస్ఫుల్లీ నెక్స్ట్ రెసిస్టెన్స్ 2 అంటాం. రెసిస్టెన్స్ 2 వచ్చేసరికి 26,480 దగ్గర ఉంది. 26,480 is the second resistance. ఓకేనా? అక్కడ మళ్ళీ కొంత ఆగుతుంది నిఫ్టీ, క్వశ్చనే లేదు, కొంత ఆగుతుంది, అక్కడ కొంత సస్టైన్ అవ్వాలి. అక్కడ కూడా సక్సెస్ఫుల్గా అక్కడ లిటిల్ బిట్ కరెక్షన్ తీసుకుంటూ పైకి అనుకుంటూ కింద కొనుక్కుంటూ అక్కడికైనా సక్సెస్ఫుల్గా క్రాస్ చేస్తే నెక్స్ట్ టార్గెట్ వచ్చేసరికి నిఫ్టీ 26,540 పాయింట్స్ దగ్గర మంచి రెసిస్టెన్స్ ఉంది. అది కూడా అక్కడ కూడా కాస్త ఆగి సపోర్ట్ తీసుకొని అక్కడ కూడా సస్టైన్ అయ్యి అది కూడా సక్సెస్ఫుల్గా 26,540 కూడా సక్సెస్ఫుల్గా క్రాస్ చేస్తే మేజర్ రెసిస్టెన్స్ వచ్చేసరికి నిఫ్టీకి నెక్స్ట్ వీక్ వచ్చేసరికి 26,620 పాయింట్ దగ్గర మేజర్ రెసిస్టెన్స్ ఉంది. ఇది నిఫ్టీ సంబంధించినటువంటి రెసిస్టెన్స్ లెవెల్స్ నెక్స్ట్ వీక్ ఎలా ఉండబోతున్నాయి అనేది R1, R2, R3, R4 నాలుగు లెవెల్స్ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒకవేళ నిఫ్టీ ఒకవేళ ప్రారంభంలో అప్వర్డ్ తీస్తుంది, నేనైతే సస్టైన్ పైకి వెళ్తుంది అనుకుంటున్నాను. అలా కాకుండా ఒకవేళ కిందకు వస్తే రాదు, మేబీ వస్తే ఒకవేళ, ఎందుకంటే నేనైతే పాజిటివ్గానే ఉన్నాను నిఫ్టీ మూమెంట్ మీద నెక్స్ట్ వీక్. ఓకేనా? సో ఒకవేళ కిందకు వస్తే ఎక్కడ సపోర్ట్ తీసుకోవడానికి అవకాశం ఉన్నది అంటే నిఫ్టీ ఫస్ట్ సపోర్ట్ వచ్చేసరికి మీకు 26,240 దగ్గర ఉంది. 26,240 is the first support of the Nifty. ఒకవేళ అక్కడ కన్సాలిడేట్ అయ్యి అక్కడ కాస్త నిలబడలేక కొన్ని అరగంటలు నిలబడుతుంది, అక్కడ సపోర్ట్ తీసుకోవటానికి ట్రై చేసి మళ్ళీ పైకి వెళ్ళటానికి ట్రై చేస్తుంది. అక్కడ నిలబడలేక సపోర్ట్ కనుక 26,240 సపోర్ట్ కనుక బ్రేక్ డౌన్ కొట్టి కిందకి వెళ్ళిపోతే next immediate support it come down to 26,140 దగ్గర ఉంటుంది. 26,140 అక్కడ కూడా నిలబడలేక అక్కడి నుంచి కూడా కనుక బ్రేక్ డౌన్ కొడితే వెంటనే బ్రేక్ డౌన్ కొట్టదు, అక్కడ ఖచ్చితంగా కొంత ఆగుతుంది, అక్కడ సపోర్ట్ తీసుకుంటుంది, పైకి వెళ్ళటానికి ట్రై చేస్తుంది. ఒక maybe it may fail at 26,140 level, it come down to, see my friend, seriously 25,975. ఈ 25,975 దగ్గర మటుకు కట్ అవ్వటం అనేది చాలా చాలా కష్టం Next Week, నో డౌట్. చాలా కష్టం నిఫ్టీ అక్కడ కట్ అవ్వటి కిందకి వెళ్ళటం అనేది. So my personal opinion, Nifty strong support వచ్చేసరికి Next Week 25,975, strong resistance వచ్చేసరికి 26,000, I mean 620 is the strong resistance. ఈ బిట్వీన్లోనే, ఈ లెవెల్స్ మధ్యలోనే నిఫ్టీ మూవ్ అవటానికి ఛాన్సెస్ ఉన్నాయి. Okay, clear. Anyhow Mister Darshan, thank you to given this opportunity to you and your iDream channel. That's all. Thank you.
Thank you sir, thank you so much for your valuable time.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.